Stop that nonsense! పరాయి వాళ్ళ బెడ్రూమ్ లో దూరి పాటలు పాడడానికి సిగ్గులేదా మీకు?
ఆహా, మీకు లేని సిగ్గు మాకెందుకు? పట్ట పగలు పరాయి మగాడిని పడగ్గదిలోకి పిలిపించుకొని నీ కూతురు రాసలీలాడితే తప్పులేదు గాని మేం చూస్తే తప్ప.
చాలు చాలు, నోటికొచ్చినట్లు మాట్లాడకండి.
అల్లుణ్ణి అమెరికా పంపించి కూతుర్ని తోటమాలతో సెటప్ చేసే రకం కాదు మేము. ఆపండి. ఆయన తోటమాలని ఎవరు చెప్పారు? మీ అమ్మ. ఏమ్మా, నా మొగుడు తోటమాలని చెప్పావా?
అంతకన్నా తక్కువ మాట దొరకలేదు చెప్పడానికి.
ఏమండి, మా అమ్మ మిమ్మల్ని తోటమాలి అని చెప్పడం మీకు తెలుసా?
తెలుసు.
మా అమ్మ అంత చులకనగా చూసా కూడా మీరు ఇక్కడ ఎందుకున్నారు? నన్ను ఇక్కడ ఎందుకు ఉంచారు?
మా నాన్నకి దూరమై నేనెలాగో సుఖంగా లేను. నువ్వైనా మీ అమ్మ దగ్గర సుఖంగా ఉండాలని.
లేదండి, కోడలి సుఖం కోసం కావాలనే కొడుకుని దూరం చేసుకున్న గొప్ప తండ్రి మీ నాన్న. నా మొగుడిని అవమానించిన ఇంట్లో ఒక క్షణం కూడా ఉండను, వెళ్తున్నాను.
ఎవర్రమ్మంటే వచ్చావు? వెళుతున్నాను అంటే నేను బాధపడ్డానికి.
ఓహో, గుడ్ బై.
అదేంటమ్మా, ఎంతో ఆశతో కూతుర్ని అల్లుణ్ణి పిలిపించుకుని మీరే దూరం చేసుకుంటున్నారు?
ఆడదాని చోటు ఎప్పటికైనా అత్తగారింట్లోనే కానీ పుట్టింట్లో కాదు. తండ్రి కొడుకుల్ని దూరం చేసిందన్న పాపం నా కూతురికి రాకూడదు.